హాయ్ హలో నమస్తే, welcome back to Vinnisha Kitchen. నేను మీ వినీష. ఈ రోజు అయితే మనం అవకాడో శాండ్విచ్ చేసుకుంటున్నామండి. అవకాడో శాండ్విచ్ చాలా యమ్మీగా ఉంటుంది. డైట్ చేసే వాళ్ళకైతే ఇది చాలా చాలా ఆరోగ్యం అండి. డైట్ చేసే వాళ్ళే కాదు, ఎవరైనా తినచ్చు, చాలా ఆరోగ్యం కూడా. దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్లోకి ఆవకాడోని మనం కట్ చేసి వేసుకుందాం. ఆవకాడో ఆరోగ్యానికి చాలా మంచిదండి. నెలలో ఒక్కసారైనా ఈ ఆవకాడోని ట్రై చేయండి. ఆవకాడోని చాలా ఈజీగా కూడా కట్ చేసేసుకోవచ్చు. స్పూన్తో తీసినా వచ్చేస్తుందండి, అంత ఈజీగా వచ్చేస్తుంది. ఇది చాలా బాగా ముగ్గిపోయింది కూడా. ఇందులో ఉన్న పెద్ద సీడ్ ఉంటుందండి, ఆ సీడ్ని పక్కన పెట్టేసుకుని మనం దీని లోపల ఉన్న గుజ్జుని కొంచెం స్పూన్తో స్మాష్ చేసేసుకుందాం. ఇలా స్మాష్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక బాండీని పెట్టేసుకుందాం. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుందామండి. ఇందులోకి కొన్ని వెల్లుల్లిని చిన్న చిన్నగా తరుక్కుని వేసుకుందాం. ఆనియన్స్ని కూడా కట్ చేసి వేసుకుందాం. ఒక చిన్ని టమాటాని, కొంచెం అంత కొత్తిమీర ఆకుని వేసుకుందాం. ఇందులోకి నేను పిజ్జా హబ్స్ని కొంచెం అంతా నలుపుకుని వేసుకున్నానండి, క్రష్ చేసుకుందాం. ఇందులోకి ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని వేసుకుందాం. కొంచెం వెనిగర్ని వేసుకున్నానండి. కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇవి మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు, కొంచెం అటు ఇటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీన్ని తీసుకెళ్ళి మనం స్మాష్ చేసి పెట్టుకున్న అవకాడో పేస్ట్లో వేసేసుకుందాం. ఈ రెండింటిని బాగా కలిపేసుకుందామండి. ఇందులోకి బ్లాక్ సెస్మిన్ సీడ్స్ కూడా వేసేసుకుందాం. ఈ బ్లాక్ సెస్మిన్ సీడ్స్ మనకి మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతాయి, లేదంటే మీరు నల్ల నువ్వులను కూడా వేసుకోవచ్చు. ఈ పేస్ట్ మనం బ్రెడ్కి వేసేసుకుందామండి. నేను ఈ బ్రెడ్స్ని ఆటాతో తయారు చేసిన బ్రెడ్స్ని తెచ్చుకున్నాను. మీరు కావాలంటే మిల్క్ బ్రెడ్ని కూడా తీసుకోవచ్చు. దీనిపై నుండి కొంచెం అంతా చీజ్ని అయితే నేను వేసేసుకుంటున్నాను, కొంచెం యమ్మీగా కనిపించడం కోసం మాత్రమే. డైట్ చేసేవాళ్ళు చీజ్ని అవాయిడ్ చేయండి. దీనిపై నుంచి మళ్ళీ కొన్ని సెస్మిన్ సీడ్స్ని వేసేసుకుని ఒక మనం ఏ ప్యాన్లో అయితే ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నామో అదే ప్యాన్లో దీన్ని కొంచెం అంతా రోస్ట్ చేసేసుకుందాం. అలాగే మిగిలినవన్నీ కూడా మనం రోస్ట్ చేసేసుకుందాం. అంతేనండి, కమ్మనైన అవకాడో శాండ్విచ్ రెడీ అయిపోయింది. చాలా యమ్మీ, చాలా హెల్దీ కూడా. బయట ఒక అవకాడో శాండ్విచ్ మనకు చాలా చాలా కాస్ట్ ఉంటుందండి. అదే అవకాడో మనం తెచ్చుకుంటే నాలుగైదు వరకు ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.